ఆంధ్ర ఊటీ అరకు మనసుకు ఆహ్లాదాన్ని కలిగించే ప్రదేశాల గురించి ఆలోచిస్తే మనసులో మెదిలేది ఊటీ. ఇది తమిళనాడు రాష్ట్రంలో ఉంది. షూటింగులకు, సందర్శకులకు నెలవైన ప్రదేశం. దక్షిణ భారతదేశంలో ఎత్తైన హిల్ స్టేషన్ ఇది. మరి మనకు మనసుకు ఆనందం కలిగితే అంత దూరం వెళ్ళక్కర్లేదు. మనకు దగ్గరలోనే ఆంధ్ర ఊటీ ఉంది, అదే అరకు. వైజాగ్ 120 కిలోమీటర్ల దూరంలో తూర్పు కనుమలలో గంభీరమైన హిల్ స్టేషను, దట్టమైన అరణ్యాలు, వన్యప్రాణులు, గిరిజన సముదాయాలు, కాఫీ తోటలు ఇవన్నీ చూస్తే అరకు ప్రకృతి బొమ్మకు చీర కట్టినట్టు ఉంటుంది. అందరికీ ఆకట్టుకుంటుంది. అరకు చుట్టూ అదిరే అందాలు కనువిందు చేస్తాయి. ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలంలోని గ్రామమే అరకు. సందర్శించాలంటే అనుకూల కాలం అక్టోబర్ నుండి మార్చి వరకు. జలజల పారే జలపాతాలు. వేసవి వచ్చిందంటే చాలు నీటి కోసం అల్లాడిపోతాం. బయట తాపం, చల్లదనానికి నీరే శరణ్యం. జలపాతాలు చూస్తే దాని కింద స్నానం చేస్తే ఆ మజాయే వేరు. అరకులో అలాంటి జాలువారే జలపాతాలు ఉన్నాయి. మొదటిది చాపరై వాటర్ క్యాస్కేడ్. దీనినే డుంబ్రిగూడ జలపాతం అంటారు. అరకుకి 13 కిలోమీటర్ల దూరంలో ఈ జలపాతం సందర్శకులను ఆకట్టుకుంటుంది. పిక్నిక్ స్పాట్గా కూడా అలరిస్తుంది. ఇక రెండవది అరకు జలపాతం. 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. 60 అడుగుల పైనుండి పడే నీటి జలపాతం. దీనినే రణజిల్లేడు జలపాతం అంటారు. 10-15 నిమిషాలు మోటార్లో రహదారి మీదుగా నుంచి వెళ్తే ఇంకా అందమైన దృశ్యాలను మనం తిలకించవచ్చు. మూడవది తాడిమాడ జలపాతాలు. అరకు నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న దీనిని మరొక పేరు అనంతగిరి జలపాతం అంటారు. అనంతగిరి అరకు ప్రధాన రహదారి నుండి ఈ జలపాతం చేరుకోవడానికి 20 నిమిషాలు పడుతుంది. అందమైన అనంతగిరి కొండలు. అరకు సమీపంలో చూడదగ్గ అందమైన ప్రదేశాల్లో ఇది ఒకటి. 26 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తమ హిల్ స్టేషన్లో ఒకటి. 1168 మీటర్ల ఎత్తులో ఉంది. జలపాతాలు, కాఫీ తోటలు, లోతైన లోయలతో ప్రకృతి పరవశింప చేస్తుంది. వైజాగ్ అరకు మధ్యలో ఉంది. రైల్లో చేరుకోవచ్చు. ఇక తర్వాతది చూడవలసింది భలే భలే బొర్రా గృహలు. అరకుకు 34 కిలోమీటర్ల దూరంలో ప్రకృతి యొక్క అద్భుత సృష్టి, పురాతనమైనవి. 1400 మీటర్ల ఎత్తులో భారతదేశంలోని ఎత్తైన సున్నపు రాయి గుహలు. 1 మిలియన్ సంవత్సరాలు పురాతనమైనవి. దీనిని కనుగొన్నవారు విలియం కింగ్ జార్జ్ 1807లో.
ఇక్కడ కనిపించినటువంటి దృశ్యాలు పులి, ఆవు పొదుగు, మొసలి, శివపార్వతి, ఋషిగడ్డము, మానవ మెదడు పోలినటువంటి ఆకృతులు కనువిందు చేసి ఆశ్చర్యాన్ని కలగజేస్తాయి. తర్వాత పద్మా గార్డెన్స్. అరకుకు 3 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ బొటానికల్ గార్డెన్ 1942లో రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో 26 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. యుద్ధంలో పోరాడిన సైనికులకు కూరగాయలు సరఫరా చేసే ప్రదేశం. తర్వాత దీనిని హార్టికల్చరల్ నర్సరీ కమ్ ట్రైనింగ్ సెంటర్గా మార్చబడి వివిధ పుష్ప ఫలజాతులతో కనువిందు చేస్తుంది. తర్వాత గిరిజన మ్యూజియం 1996లో ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ గిరిజన మ్యూజియంను ప్రారంభించింది. గిరిజన సంస్కృతిని వర్ణిస్తుంది. గిరిజన జీవితాలు, ఛాయాచిత్రాలు, నమూనాలు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తాయి. తర్వాత కాఫీ మ్యూజియం 1930లో ఏర్పాటు చేయబడింది. అనుబంధంగా ఒక కాఫీ హౌస్ ఉంటుంది. 60 విభిన్న రకాల్లో కాఫీ, 600 రూపాయల్లో కాఫీ చాక్లెట్లు ఇక్కడ ఉంటాయి. గాలికొండ వ్యూ పాయింట్. శీతాకాలంలో ఈ వ్యూ పాయింట్ ఎత్తైన ప్రదేశం నుండి అద్భుతమైన దృశ్యాలను వీక్షించగలుగుతారు. సముద్ర మట్టానికి 4320 అడుగుల ఎత్తులో ఉంది. ఈ వ్యూ పాయింట్ కింద నుంచి చూస్తే ఆ ప్రదేశాలు అట్లాస్లో మ్యాపుల్లో కనిపిస్తాయి. మలుపు తిరిగే రైలు మార్గాలు, కొండలు తాకే మేఘాలు, లోతైన లోయలు, ఎత్తైన కొండలు, కాఫీ గుమగుమలు, బొంగు చికెను ఇవన్నీ మూటగట్టి టూర్ అనంతరము తీసుకువెళ్తే ఒత్తిడి వచ్చినప్పుడు విప్పండి, మధురమైన జ్ఞాపకాలు ముంచి ఆనందింపజేస్తాయి. మరెందుకు ఆలస్యం, చూడకపోతే బయలుదేరే ప్లాన్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.